కూర్చోండి, అందరూ మాట్లాడకూడదు.
With his presence and words of wisdom, let's welcome him with a huge round of applause.
Now I feel privileged to invite the chairman of the Parents Committee, Srimati N. Vijayalakshmi Ma'am Garu, onto the dais.
Chairman Gajendra Garu to come, come onto the dais. To invite one of our chief guests, M P D O Garu, and, uh, to welcome on the dais.
చేసినటువంటి ప్రతి తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి తెలుసు. బడి వైపు ఒక ఒక అడుగు ముందడుగు అని చెప్పి మనం ప్రోగ్రామ్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రాం గురించి తల్లిదండ్రులు ముందుకొచ్చి ఈ యొక్క ప్రోగ్రాం మీద మీకు ఎందుకు ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు, ఈ యొక్క ప్రోగ్రాం యొక్క విధి విధానాలు ఏంటి, ఈ ప్రోగ్రాం.
మనకి ఇక్కడ ఇచ్చట విచ్చేసిన ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులు అందరికీ, ఉపాధ్యాయ బృందానికి, మరి పాఠశాల యాజమాన్యానికి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక హృదయపూర్వక ఆహ్వాన ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో నా పేరు లోకేష్. సో మా అబ్బాయి సిక్స్త్ క్లాస్ ఇక్కడే చదువుతున్నాడు. సో అబ్బాయి పేరు వచ్చి మోక్షేశ్వర్. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం యొక్క ముఖ్య విశేషం ఏంటంటే, సో పలమనేరు పలమనేరు ఈనాటి కార్యక్రమం యొక్క ముఖ్య ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ప్రజలకు ప్రజలకంటే తల్లిదండ్రులకు బడి పైన ఒక అవకాశం ఉండాలి. బడి పైన అంటే వాళ్ళ వాళ్ళ పిల్లల పైన, పాఠశాల పైన, పాఠశాలలో ఎలా కార్యక్రమాలు ఎలా, ఎలా జరుగుతున్నాయి, ఉపాధ్యాయులు విద్యార్థులకు ఎలా బోధన చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. సో తల్లిదండ్రులకు కొన్ని సమ సందేహాలు, సమస్యలు ఉంటాయన్నమాట. ఇలాంటివంటే ఎప్పుడు వాళ్ళు క్లియర్ చేసుకోవచ్చు అంటే ఇలాంటి సమావేశంలో మాత్రమే వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఎంతగానో అవకాశమైనటువంటి ఇలాంటి ప్రోగ్రాంలో మీరు రావడం ఇక్కడ నాకు ఎంతో ఆనందాన్ని, గర్వాన్ని, గర్వకారణాన్ని తెలి కలుగజేస్తున్నాయి అనమాట. అలాగే ఎంతో సంతోషాన్ని కూడా తెలియజేస్తున్నాయి. ఇక్కడ మీకున్నటువంటి ఎలాంటి సందేహమైనా కూడా తెలుసుకోవచ్చు అనేసి ఆ ఒక్క ఉద్దేశంతోనే వాళ్ళు ఈ అంటే ప్రభుత్వం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని అనుకుంటున్నాను. ఇంతటితో నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
గట్టిగా క్లాప్స్. ఇంకా పేరెంట్స్ ముందుకు రావాలి. మాట్లాడాల్సి మాట్లాడాల్సినటువంటి పేరెంట్స్ ముందుకు రావాలి. తల్లిదండ్రులు ముందుకు రావాలి. పాఠశాల మీద మీకున్నటువంటి అభిప్రాయం.
దయచేసి ఈ విషయంలో కొంచెం సహకరించండి సార్. ఆ స్పీడ్ బ్రేకర్స్ లేకపోతే పిల్లలు స్పీడ్గా దాటడం బట్టి వెహికల్స్ కూడా ఆగడం లేదు. ఈ విషయాన్ని గమనించగలిగితే మిగిలినవన్నీ కూడా చాలా చక్కగా మరి స్కూల్లో జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి చూస్తూ ఉన్నాం, చాలా ఉన్నతంగా జరిగించబడుతూ ఉన్నాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు కూడా నా నమస్కారాలు తెలియచేస్తూ ఉన్నాను. నమస్తే.
నా నమస్కారాలు. ప్రిన్సిపాల్ మేడం గారికి నమస్కారం వచ్చింది. మూడో కుమార్తె ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ యామిని కుమార్తె చదువుతున్నది. కాబట్టి టీచర్లు మటుకానికి బాగా శ్రద్ధ తీసుకొని పాఠాలు బాగా చెప్తున్నారు. హోంవర్క్ కానీ బాగా ఇచ్చిన్నారు, బాగా రాసుకుంటున్నారు.
విచ్చేసిన పేరెంట్స్ అందరికీ నా యొక్క నమస్కారం. అదేవిధంగా విచ్చేసిన పెద్దలకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందంకు నా యొక్క నమస్కారాలు. మా అబ్బాయి ఇక్కడ సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు, పేరు లిఖిల్ స్వరూప్. నేను చెప్పేది ఏమంటే, మనకి ఇప్పుడున్న ప్రభుత్వము పిల్లల కోసం చాలా పథకాలు, అమ్మఒడి కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, చాలా విధంగా అన్ని రకాలుగాను చాలా సహకరిస్తుంది. మనం చదువుతున్న రోజుల్లో ఇలాంటి ఫెసిలిటీస్ అస్సలు ఏమీ లేవు. అంతేకాకుండా మనం ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అట్లా కంపేర్ చేసుకుంటే ప్రైవేట్ స్కూల్లో వచ్చి అక్కడ టీచర్స్ ఒక క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు, ఇంటరు డిగ్రీ ఇలా చేసింటారు. కానీ ఇక్కడ టీచర్గా వర్క్ చేయాలంటే గ్రాడ్యుయేషన్ చేయాలి, పోస్ట్ గ్రాడ్యుయేషను, ఇంత కాంపిటీషన్లో కూడా ఎగ్జామ్స్ రాసి వాళ్ళు క్వాలిఫైడ్ ఉన్న టీచర్స్ మాత్రమే మనకి ఇక్కడ అందుబాటులో ఉంటారు.
కాబట్టి కంపేర్ చేసుకోండి, ఇప్పుడు ప్రైవేట్ టీచర్లకు కానీ గవర్నమెంట్ టీచర్లకు కానీ ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా క్వాలిటీగా ఇస్తారు. అదేవిధంగా దానికి తగినట్టు మన పిల్లల్ని కూడా మనము వీళ్ళు వీళ్ళ చెప్పే బాధ్యత మాత్రమే ఉంటుంది. దానికి తగినట్టు మనం కూడా ఇంట్లో కూడా వాళ్ళకి వన్ అవర్ టూ అవర్స్ అట్లా కేటాయించాలి. కేటాయిస్తేనే వాళ్ళు భవిష్యత్తులో కొంచెం ముందుకు రాగలుగుతారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఈ మోడల్ స్కూల్ అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంది. వాతావరణం కానీ గ్రౌండ్ గ్రౌండ్ కానీ ఎంత పెద్ద స్కూల్స్ మనము ప్రైవేట్లో మీరు వేలు వేలు కట్టినా కూడా ఇలాంటి ఇలాంటి వాతావరణంలో ఒక స్కూల్ కూడా దొరకదు మనకి. అంత మంచి స్కూల్లో మనం పిల్లలు చదువుతున్నారంటే మన అదృష్టం అనుకొని భావించాలి.
ఇచ్చేసినారు. ఆయనకి ముఖ్యంగా పాఠశాల తరపున మేము తెలియజేసుకున్నటువంటి రెండు మూడు విషయాలు ఆల్రెడీ ఒక అన్న అడిగినారు. ఇక్కడ ఎక్కువగా బస్సులు నిలపడం లేదు సార్, అదొకటి. అదేవిధంగా స్పీడ్ బ్రేకర్స్ వీలైతే, అది నేషనల్ హైవే కాబట్టి అది కుదురుతుందో కుదరదో తెలియదు, వీలైనంత వరకు మీరు ప్రయత్నం చేస్తే అది తప్పనిసరిగా వీలవుతుందని భావిస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పనిసరిగా చొరవ తీసుకొని ప్రతి బస్సు కూడా ఇక్కడ ఆగే విధంగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లా ఉపాధ్యాయుల తరపున కావచ్చు, విద్యార్థుల తరపున కావచ్చు, మా యొక్క విన్నపాన్ని తప్పనిసరిగా మన్నించి ఈ యొక్క విషయాన్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు గతంలో కూడా మీరు చాలా చేసినారు, అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు వెనక.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన సభాధ్యక్షులు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చిత్తూరు జిల్లా పరిషత్ సిఇఓ సార్ గారికి, ఎస్ఎంసి చైర్మన్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ సభ్యులకి, ఎంపీడీఓ గారికి, ఎస్ఎంసి కమిటీ సభ్యులకి, నాతోటి నాయకులకి, బోనాకు దామకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ సమావేశానికి ఇచ్చేసిన ముఖ్యంగా పేరెంట్స్కి, అదేవిధంగా ఈ ఆదర్శ మో ఏదైతే మోడల్ స్కూల్ ఉందో సంబంధించిన పిల్లలకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఆ వర్డింగ్ కూడా ఎలా ఉందంటే, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనే కార్యక్రమం ఈరోజు. ఎందుకంటే ఏదో మన పిల్లల్ని తీసుకొని వచ్చి స్కూల్లో వేసేస్తే అసలు వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చదువుతారు అనేది కూడా, ఎందుకంటే మనకున్నే పని ఒత్తిడి వల్ల చాలామంది కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. ఎప్పుడైతే ఇటువంటి ఇంటరాక్షన్ కార్యక్రమాలు ఉంటాయో మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏమనేది కూడా మనకు ఒక అవగాహన ఉంటుంది. నిజంగా చదువుతున్నాడా, చదవడం లేదా, స్కూల్లో ఏం చేస్తున్నాడు అనేది కూడా ప్రతి పేరెంట్ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇకపోతే గతంలో లాగా కాకుండా స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే మీకు బ్రహ్మాండమైన యూనిఫామ్ అందించడం జరిగింది. దానికి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ అనే నేమ్ పేరును కూడా దానికి ప్రకటించడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ అనేది కూడా ఎవరనేది కూడా మీకు అందరికీ చాలా మందికి తెలుసు ఇక్కడ. అదేవిధంగా బ్రహ్మాండమైన యూనిఫామ్ కావచ్చు, షూ కావచ్చు, బెల్ట్ కావచ్చు విత్ బ్యాగ్. అదేవిధంగా స్కూల్లో పిల్లలకు పుస్తకాలు ఎక్కువైపోతున్నాయి. ఎప్పుడైతే పుస్తకాలు ఎక్కువైపోతే బరువు పెరుగుతుందనే ఉద్దేశంతో రెండు మూడు సబ్ అంటే రెండు సబ్జెక్టులు మెర్జ్ చేసి ఒక టెక్స్ట్ బుక్ కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మోసుకొని వచ్చే బరువు కూడా తగ్గించాలనే ఉద్దేశంతో. అదేవిధంగా గతంలో లాగా కాకుండా మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ అనే పేరు పెట్టి నాణ్యమైన భోజనం పిల్లలకు అందివ్వాలని. ఎందుకంటే ఎప్పుడైతే నాణ్యమైన భోజనం మీరు తింటారో చదువు కూడా చాలా బాగా వస్తుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, మన విద్యాశాఖ మంత్రి కూడా కావచ్చు, ఈ పథకాన్ని ఆలోచన చేసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టి గతంలో లేకుండా సన్నని బియ్యం అంతే. ఎందుకంటే ముందైతే దొడ్డు బియ్యం ఇస్తా ఉంటారు, లావు బియ్యం ఇస్తా ఉంటారు, ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే బ్రహ్మాండమైన సన్న బియ్యంతో ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని కూడా, అది కూడా మెనూ కూడా వీక్లీ వన్స్ అనేది కూడా డిసైడ్ చేసి రాగి జావ కావచ్చు, చిక్కీలు కావచ్చు, ఇవన్నీ కూడా నాణ్యమైన భోజనం మీకు అందివ్వాల, నాణ్యమైన ఫుడ్ మీకు అందివ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, ఈ అవకాశాన్ని ఈ ఒక్కరోజు అనేది కాకుండా వీక్లీ వన్స్ కూడా మీరందరూ బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయంగా ఎగ్జాంపుల్ నేనే ఉన్నా. ఎందుకంటే మా అబ్బాయి టెన్త్ క్లాస్ ఈ మాసంలో చదివినాడు, వాడు క్లవర్ స్టూడెంటే. నేనేం వాడేం క్లవర్ స్టూడెంట్ కాదని చెప్పడం లేదు. కానీ ఇంటర్మీడియట్కి నేను బయట ఒక స్కూల్లో వేసాను. అంటే స్కూలు పేరు చెప్పడం ఇక్కడ పద్ధతి కాదు కాబట్టి వేసిన తర్వాత వీక్లీ వన్స్ నేను సండే నేను నా మిస్సెస్ ఇద్దరు వాడిని ఒకసారి చూసుకొని వద్దాం అని ఎవ్రీ సండే వెళ్తుంటాం సార్. వెళ్తుంటే నాకు వీక్లీ వన్స్ వాడి ప్రోగ్రెస్ రిపోర్ట్ నాకు మొబైల్లో వస్తూ ఉండింది. ఎప్పుడు చూడినా తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు వస్తూ ఉండింది. నాకు అనుమానం వచ్చింది, అంటే మరి ఇంత పెద్ద మార్కులు తెచ్చే స్టూడెంట్ కాదు కదా వీడు, ఇది ఏంది ఎక్కడ జరుగుతుంది ఏమో తేడా కొంచెం చూడాలనే ఉద్దేశంతో నేను వాచ్ అండ్ వాచ్ చేసిన. పోతే అక్కడ ఒక వార్డెన్ అబ్బాయిని కొద్దిగా నేను బాగా వాడిని దగ్గరకు తీసుకొని, నాకు కొద్దిగా నాకు ఏం జరుగుతూ ఉంది స్కూల్లో, నాకు కావాలరా, నాకు చెప్పాలంటే అతను నాకు తెలుసు. వాడు అన్న స్కూల్లో వద్దులే అన్నా బయట చెప్తానులే అని చెప్పి బయట తీసుకొచ్చి, అన్న ఏం లేదన్నా స్కూల్కి మంచి పేరు రావాలని చెప్పి ఉద్దేశంతో బుక్కులు ఇచ్చి రాపిచ్చేస్తాను అన్న, అందుకన్నా తొంభై తొంభై ఆరు తొంభై ఏడు వస్తుంది. నేను ఇమ్మీడియట్గా ఆ అకాడమిక్ ఇయర్లో ఇమ్మీడియట్గా నేను చేంజ్ చేసేసినాను. ఎందుకంటే వాడు మళ్ళా రెక్టిఫై అయ్యేదానికి నాకు మళ్ళీ సిక్స్ మంత్స్ పట్టింది. ఎందుకు మీకు చెప్తున్నానంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏమని చెప్పి తెలుసుకునేదానికి కూడా ఇది మంచి అవకాశం ఈ ప్రభుత్వంలో మీకు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఇకపోతే ఇప్పుడే సార్ గారు కూడా వచ్చినారు కాబట్టి మా తరఫున కూడా సార్, ఇదైతే చిత్తూరు జిల్లాలోనే వన్ ఆఫ్ the best ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్నాయి సార్. ఒకటేమో పక్కన ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, ఇక్కడేమో మోడల్ స్కూల్ ఉంది, పక్కనేమో కేజీబీ ఉంది సార్. మంచి వాతావరణంలో, ఎందుకంటే అప్పుడు నాకు తెలిసి వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగులో రామారావు గారు ఓపెన్ చేసిన స్కూల్ సార్ అది. సో దాని తర్వాత అంచెలంచెగా అంచెలంచెగా మోడల్ స్కూల్ కావచ్చు, కేజీబీ కావచ్చు, ఇక్కడ అన్నీ కూడా స్థాపించిన మంచి వాతావరణం ఉంది, ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏమిటంటే గతంలో కూడా నాకు ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఏదైతే ప్లే గ్రౌండ్ ఉందో దాన్ని ఒకసారి సరి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది సార్. ఇక్కడ ఉంది, అదేవిధంగా కేజీబీలో కూడా ఉంది. కాబట్టి దయచేసి దాని మీద మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించి మాకు ఏదైతే ఎన్ఆర్ఈజీఎస్లో మీరు శాంక్షన్ చేసి మేము చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇకపోతే సార్ ఈ బిల్డింగ్లో ఇక్కడ కొద్దిగా రిపేర్స్ ఉన్నాయి సార్, ఇన్కంప్లీటెడ్ ఉంది. సో దాన్ని అది ఎందుకో అది ఎక్కడ ఏ గ్రాంట్లో వచ్చిందైతే నాకైతే తెలియదు, కానీ అది కూడా మనం కంప్లీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది తెలియజేసుకుంటూ, ఇక ఏదైతే ఇప్పుడే సార్ చెప్పినారో, ఎందుకంటే ఎన్హెచ్లో నాకు తెలిసి స్పీడ్ బ్రేకర్స్ వేసే దానికి పర్మిషన్ ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనిపిస్తే బ్యారికేడ్స్ అన్న పెట్టుకుందాం. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను ఈ విషయంలో. మీరు ఏదైనా డోనర్స్ని తీసుకొని వచ్చి బ్యారికేడ్స్ పెట్టిస్తూ ఏదైతే మీరు అడిగినారో బస్సెస్ అన్ని కూడా ఇక్కడ నిలపాలని చెప్పి ఖచ్చితంగా అన్ని డిపో మేనేజర్లు కూడా సారు.
సార్ కూడా దాని విధంగా చెప్తారు కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్ళాను కాబట్టి ఒకసారి మీ అందరితో డిస్కస్ చేసి అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని మేము తెలియజేసుకుంటూ, ఇకపోతే మొన్ననే తల్లికి వందనం అనే కార్యక్రమం జరిగింది. అందరి అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయని కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ వన్ ఆర్ టూ ఏదైనా మిస్ అయి ఉంటే కూడా దాన్ని కూడా ఆప్షన్ ఇచ్చినారు కాబట్టి దాన్ని కూడా మీరు ఈరోజా ఈరోజు లాస్ట్ కదా, ఈరోజే. సో అది కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని అందించేయడానికి మేమందరూ కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ కమిటీకి, స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఈ ఈ ఈ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులను కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
సిఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరియు సభకు నమస్సులు. ఈరోజు నిజంగా ఈ పాఠశాలకు వచ్చాను, చాలా ఆనందంగా ఉందన్నమాట. ఎందుకంటే చాలా సమావేశాలు చూస్తుంటాం, ఆ సమావేశాల్లో ఇంత జనాభా కానీ ఒకవేళ జనమున్నా లేకుండా ఉన్నది ఉన్నట్టుండి చెప్పేటువంటి విద్యార్థులు, వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును కోరేటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మీరు మాట్లాడుతూ ఒకరిద్దరు పేరెంట్స్ చెప్పారు స్పష్టంగా, సార్ ఈ రకమైనటువంటి సమావేశం నిజంగా కూడా అవసరం. ఎందుకంటే ఇక్కడ మనమేమో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని చెప్తున్నాం. వాస్తవంగా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఏ పేరెంట్ కూడా అతనుకున్నటువంటి బిజీ అనొచ్చు, మరి ఏమనొచ్చునో కానీ వారి పిల్లలు ఏదో ఒక స్కూల్లో ఉన్నా ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పిల్లవాడు బాగా చదువుతున్నాడా లేదా అని ఎవరైతే అక్కడ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళను అడిగేటువంటి పరిస్థితి చాలా అరుదుగా ఉంటుంది, ఎక్కడ కూడా కనిపించదు అనమాట. మన మధ్యనే మనం చూస్తూ ఉంటాం, అత్యంత పేదరికంగా ఉండేటువంటి కుటుంబం కావచ్చు లేదా మధ్యతరగతి కుటుంబం కావచ్చు, ఓ ఇరవై ఇరవై ఏళ్ళ తరువాత ఉన్నత స్థాయికి చేరింది ఆ కుటుంబం అంటే దానికి కారణం మీరు ఎతికినట్లయితే తొంభై తొమ్మిది శాతం ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో ఎవరైతే చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్థాయి పెరిగి వాళ్ళు ఉన్నత ఉద్యోగాల్లో చేరి వాళ్ళు అర్జించేటువంటి మొత్తంతో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరినటువంటి కుటుంబాలే ఎక్కువగా ఉంటాయి. అవునా కాదా? ఈరోజు ఒక కుటుంబం ఈరోజు పేదరికంగా ఉంది, అది ఇంకో పదేళ్ళకో పదహైదు ఏళ్ళకో ఉన్నత స్థాయికి చేరాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఆ పిల్లలు మీరు చదివించి బాగా చదివించి వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తును అందించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత స్థాయికి ఆ కుటుంబాలు వెళ్తున్నాయన్నమాట. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది కూడా అదే, చదువు అనేటువంటిది ఈరోజు పది రూపాయలు అప్పు చేసి మీరు పెట్టినా కూడా అది వడ్డీ రూపంలో ఎంతైనా హండ్రెడ్ పర్సెంట్ ఆ పిల్లవాడు ఉన్నత స్థాయికి వెళ్తే ఆ కుటుంబం యొక్క స్థితిగతులే మారిపోతున్నాయి.
ఈరోజు ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, రకరకాల కాలేజెస్ పెట్టారు, ఈ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ఎవరు పనిచేస్తున్నారంటే మన గ్రామీణ ప్రాంతంలో సాధారణంగా చదివినటువంటి ఈ యొక్క పాఠశాల విద్యార్థులు అక్కడ పనిచేస్తున్నారు. అవునా కాదా? మనమందరం కూడా మనం ఆలోచించినట్లయితే ఒకప్పుడు ప్రైవేట్ పాఠశాల ఎక్కడా కనిపించవు. ఆ ప్రైవేట్ స్కూల్ అంటే అదేదో పనికిరాని సర్టిఫికెట్ అనేటువంటి భావనతో మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలా వరకు ఆ మోజు ప్రైవేట్ పాఠశాల వైపు మళ్ళీపోతూ ఉంది. ప్రభుత్వం ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంది, ఎంతెంత రకంగా ప్రోత్సహి ప్రోత్సహిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా మనం మన దృష్టి కొంత ప్రైవేట్ పాఠశాల అయితే వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారేమో అనేటువంటి భావన ఉంది. కానీ అది చాలా తప్పు. ఇక్కడ ఉన్నటువంటి ఒక హై స్కూల్కి ప్రైవేట్ హై స్కూల్కి కంపేర్ చేయండి, అక్కడ ఇరుకైనటువంటి గదులు ఉంటాయి, ఎక్కడో టౌన్లో పిల్లలు తిరిగేదానికి కూడా ఫ్రీగా అటు ఇటు తిరిగేదానికి కూడా తావుండదు. కానీ ఇక్కడ మన జిల్లా పరిషత్ స్కూల్స్ అయినా గవర్నమెంట్ స్కూల్స్ ఏది తీసుకున్నా కూడా మంచి ప్లే ఫీల్డ్స్ ఉంటాయి, ప్లే గ్రౌండ్స్ ఉంటాయి, విశాలమైనటువంటి తరగతి గదులు ఉంటాయి. కాబట్టి ఎక్కడన్నా కూడా నాలుగు గదుల మధ్య ఇరవై నాలుగు గంటలు మనం చదివించినట్లయితే ఆ మెంటల్ స్ట్రెయిన్కి బ్యాలెన్స్ కావాలంటే దానికి తగిన ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. అంటే ఆటలు, పాటలు, గ్రౌండ్స్ ఇవన్నీ కూడా అవన్నీ ఎక్కడ దొరుకుతాయంటే కేవలం మన ప్రభుత్వ పాఠశాలలోనే దొరుకుతాయి, ఈ ప్రైవేట్ స్కూల్లో దొరకవు అన్నమాట. కాబట్టి అందరూ కూడా ఆలోచించి ఈ రకమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం ఇంత గట్టిగా ఈ రకమైనటువంటి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇది మర్చిపోతున్నటువంటి బంధం, మారిపోతున్నటువంటి బంధాన్ని కొంత స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి అటు పేరెంట్స్కి ఇక్కడ ఉపాధ్యాయులకి కొంత అవినాభావ సంబంధాన్ని కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గవర్నమెంటే ప్రోత్సహించి ఈ రకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసింది. ఎందుకంటే గత సంవత్సరం కూడా మేమేదో ఉపన్యాసం ఇచ్చి మీరేదో వినేదానికంటే కూడా మీ వైపుగా ఏం చేస్తే ఈ యొక్క పాఠ పాఠశాల స్ట్రెంగ్తన్ అవుతుంది ఒకటి, రెండోది ఏం చేస్తే మన యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు మరింత మెరుగుగా తయారు కావటానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ మీ వైపుగా పేరెంట్స్గా తల్లిదండ్రులుగా మీరేం చేయాలి, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వాళ్ళ వైపుగా వాళ్ళు ఏం చేయాలి అనేటువంటిది కొంత డిస్కస్ చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజున ఈ రకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కాబట్టి దీనిలో కూడా ఈ పాఠశాలలో చదివి ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారు, వాళ్ళను కూడా ఇన్వైట్ చేసి పాఠశాల అవసరాలు ఏముంటాయి, అవసరాలను ఎంత మేరకు వాళ్ళు కూడా తీర్చగలరు అనేటువంటిది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు గారు కూడా చెప్పారు, ఇక్కడ గ్రౌండ్ కొంత రెండు మూడు సార్లు అనుకున్నాము చేయలేకపోయామని చెప్పి. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తున్నా, మాకు కూడా జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్లి హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్రౌండ్స్ ఏ రకంగా లెవెల్ చేయాలనో, అదే రకంగా ఇన్కంప్లీట్గా బిల్డింగ్ ఉందని చెప్పారు, వీటికి కూడా మా వైపుగా నేను ఏం చేయగలను హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని చెప్తూ, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్ ఒకటి అడిగారు, దాన్ని కూడా అటు నేషనల్ హైవేగా ఇది మన ఆర్అండ్బి డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్లి హండ్రెడ్ పర్సెంట్ అవి సాల్వ్ అయ్యేటువంటి విధంగా నేను చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తే నాకు ఇచ్చినటువంటి యొక్క అవకాశం పర్సెంట్ మనం కలెక్టర్ గారి ద్వారా స్కూల్ నుంచి ఏ రకమైనటువంటి ప్రపోజల్ ఇచ్చినా కూడా మనం మన వైపుగా ఏం చేయాలో చేద్దాం, ఇబ్బంది లేదు. Thank you.
Parents Committee Chairman to speak a few words.
విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సిఓ సార్ గారికి, మండల అధ్యక్షులు కిషోర్ అన్న గారికి, పాఠశాల ప్రిన్సిపాల్ మేడంకి, వారి బృందానికి, మరియు వైస్ చైర్మన్ గారికి, కమిటీ సభ్యులకి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారము. మన స్కూల్ గురించి ఇందాక అందరూ చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన స్కూల్లో ఉండే క్రమశిక్షణ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, మన పిల్లలతో ఎంత బాధ్యతగా, మనతో ఎంత బాధ్యతగా ఉంటారన్నదే ముఖ్యం. కాబట్టి మనం పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపిస్తే పొగలంతా చూసుకునే వాళ్ళ టీచర్లు కాబట్టి వాళ్ళు అంత గొప్పగా మన పిల్లలకి పాఠాలు కానివ్వండి, క్రమశిక్షణ కానివ్వండి, ఆటలు పాటలు మరెన్నో కార్యక్రమాలు నేర్పించేది మన టీచర్సే. కాబట్టి ఇప్పుడు ఏమంటే ఈసారి మనకున్న టీచర్స్ అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. కొత్తగా వచ్చిన టీచర్లకు కూడా మనవి ఏమిటంటే మా పిల్లలకి బాగా విద్యాబుద్ధులు నేర్పించి మా స్కూల్కి బాగా పిల్లలకి బాగా నేర్పించి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. కంటే ఏంటంటే వాళ్ళ పిల్లలు ఎక్కువగా ఉంటారు, నలుగురు కావండి, ఐదు మంది కానివ్వండి, ఆరు మంది చాలా ఎక్కువగా వాళ్ళకుంటారు.
ఏవైతే మీరు అడిగినారో అవన్నీ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాము. సార్ కూడా ఎప్పుడూ కూడా హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అవన్నీ చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఒకసారి ఈరోజు ఇక్కడ పేరెంట్స్కి మీకు ఫుడ్ అంతా ఇక్కడే ఉంది కదమ్మా, మళ్ళీ ఆటల పోటీలు కూడా ఉన్నాయి ఉన్నాయి కదమ్మా. సో ఆటల పోటీలు కూడా పేరెంట్స్కి ఉన్నాయి కాబట్టి అవి కూడా మీరు ఉండి దగ్గరుండి కంప్లీట్ చేసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.